ఇప్పటి వరకు శాసనసభలో జరిగే రెండు సమావేశాలకు వైఎస్ఆర్సీపీ నాయకులు గైర్హాజరు కావడంతో జగన్మోహన్ రెడ్డి, అతని అనుచరులు వెంటనే తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎమ్మెల్యే బగ్గిడి గోపాల్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వ కాలంలో వైసీపీ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగం చేశారని విమర్శించారు. 150 కోట్ల రూపాయలు విలువ చేసే ఫర్నిచర్లు ఉన్నాయని, వెంటనే దీన్ని ప్రభుత్వానికి అప్పజెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆస్తులను, ప్రజల హక్కులను కాలరాశాడని విమర్శించారు. ఎవరైనా శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకు గైర్హాజరైతే వారిని ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించే విధంగా చట్టం చేయాల్సిన అవసరముందని ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సూచించారు. తెలుగుదేశం పార్టీ అభివృద్ధికే కాదు, అవినీతిపై కొరడా ఝళిపించే అవకాశం అధికారులకు వచ్చిందని ఆయన కొనియాడారు. ఈ విలేకరుల సమావేశంలో జగన్నాథం, ఆముదాల తులసిరాం, అశోక్, విక్కీలు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 మంది ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు దాదాపు 164 మంది వరకు శాసనసభకు హాజరవుతున్నారు. కొంతమంది శాసనసభ్యులు శాసనసభకు రాకుండా మన ప్రజల చేత కట్టినటువంటి ట్యాక్సులు, మనం ప్రజలు చెల్లించినటువంటి పన్నులతో జీతభత్యాలు తీసుకుంటూ, సెక్యూరిటీ తీసుకుంటూ, గన్మ్యాన్లు తీసుకుంటూ, అక్రమ వ్యాపారాలు నడుపుకుంటూ శాసనసభకు రాకుండా 11 మంది శాసనసభ్యులు నిరవధికంగా ఆబ్సెంట్ అవుతున్నారు. 2 శాసనసభ సమావేశాలు జరిగాయి. మొదటి శాసనసభ సమావేశాల్లో ఏదో గత 5 సంవత్సరాలు అధికారం వెలగబెట్టినటువంటి సందర్భంగా వెంట వెంటనే శాసనసభకు రావడానికి సిగ్గయిందో, లజ్జయిందో, లేదు వాళ్ళు చేసినటువంటి ఘనకార్యాలు గుర్తుకొస్తాయని అధికార పక్షం వాళ్ళు మరి ప్రశ్నిస్తారని రాలేదనుకున్నాం.